సాగునీటి సరఫరాకు సంబంధించి ఇప్పుడు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ బ్యారేజెస్ ఏదైతే కృంగిపోవడం జరిగిందో దాంతో ఇప్పుడు కాళేశ్వరం ద్వారా ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే సాగునీటిని అందింపజేసేటువంటి యొక్క భారం ఏదైతే ఉందో సరఫరా, దాన్ని కూడా ఎస్ఆర్ఎస్పి భరించాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో ఏముండేది అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఆ మట్టుకు ఏదైతుందో వాటిపై ఆధారపడ్డటువంటి ఒక ప్రాంతానికి కూడా ఇవల్ల మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ ఇవి ఉన్నాయి కదా. అర్లియర్ ఏదైతుందో అది మేడిగడ్డ, అన్నారం, సుందిల్లతోనే సరఫరా చేయడం జరుగుతుండే. ఇప్పుడు ఏం చెప్పింది, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల సింక్ కావడంతో ఏదైతే కుంగిపోవడంతో అవి ఇనాపరేటివ్ అయిపోయినాయి. అవి ఇనాపరేటివ్ కావడంతో ఆ భారం అంతా ఎస్ఆర్ఎస్పి పడుతుంది. అయినప్పటికీ కూడా ఏమాత్రం కూడా సాగునీటికి ఇబ్బంది లేకుండా దాదాపు 10 లక్షల ఎకరాలకి ఏదైతుందో ఈ సాగునీరు అందింపచేయబడే విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ, దానికి సంబంధిత ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ వర్కౌట్ చేసి ఏదైతుందో కాళేశ్వరం లేని లోటు కనబడకుండా, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల లేని లోటు కనబడకుంటే ఇది మన రాష్ట్రానికి వీళ్ళ ఖరీఫ్ తీసుకుంటే వరి ధాన్యంలో ఉమ్మడి రాష్ట్రం కంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. ఖరీఫ్లో వరి ధాన్యం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతైతే దిగుబడి వచ్చిందో అంతకంటే ఎక్కువ వచ్చింది. దాదాపు 10 లక్షల ఎకరాలకు సాగునీరు అందింపజేయబడే విధంగా ఏదైతుందో కార్యాచరణ రూపొందించి ఇవాళ నీటి విడుదల కార్యక్రమాన్ని ఆ జగసాగర్కి వెళ్ళి ఏదైతుందో మన పెద్దాపూర్ వాగున్నది, పెద్దాపూర్ వాగు ద్వారా ఈ ధర్మారంకి వెళ్ళి మన ఇటికాలకెళ్ళి ఏదైతుందో మూటపల్లి కొత్తపేటకి వెళ్ళి బోర్నపల్లి దగ్గర మళ్ళీ గోదావరిలో కలుస్తుంది. బోర్నపల్లి దగ్గర ఇది గోదావరిలో కలుస్తాయి. ఇప్పుడు ఇవాళ మధ్యాహ్నం విడుదల చేయడం జరిగింది. By tomorrow we are expecting water ఇక్కడ బోర్నపల్లి దగ్గర రీచ్ అవుతాయి చెప్పారు. అదే గోదావరిల ద్వారా రావాలంటే ఏ మేరకు సమకూరుతుందో ఎట్లుందో కొంత ప్రశ్నార్థకం ఉంటున్నది. ఇది ఏమైనా కానీ ఏ పరిస్థితుల్లో కూడా మరి 12,000 ఎకరాల సాగు అనేది దీన్ని కావాల్సిన నీరు అందింపజేయడం ప్రధానంగా భావించి మరి MLA గారు ఏదైతుందో నిన్న ముక్కోటి ఏకాదశి దేవుణ్ణి జర గట్టిగా మొక్కిండు. నిజంగానే అంటున్నా నేను, ఏకాదశి గట్టిగా మొక్కి అంటే ఆయన ఇంకా అదే మొక్కులు ఉంటే నేను నీ మొక్కుడుతూనే సరిపోదు నాయన, కొంత కార్యాచరణ కూడా కావాలి, దేవుడి ఆశీర్వచనం ఉన్నా కానీ ఏదైతే మానవ ప్రయత్నం కూడా కావాలి. మనం ఏదో ఇక్కడ గట్టిగా పట్టుబడితే నీళ్ళు వచ్చి తట్టున్నాయి, లేక నువ్వు దేవుణ్ణి నమ్ముకుని అక్కడి ఉంటే అంటే ఇక్కడ మన తిప్పలకైతే తట్టుందని చెప్పంటే వెంటనే 12 గంటల లోపల హైదరాబాద్ చేరుకొని ఈ సమీక్ష సమావేశంలో పాల్గొని ఈ ఒక టీఎంసీ నీరు, this is officially we are getting now, ఈ ఒక టీఎంసీ నీరు ఏదైతుందో అధికారికంగా విడుదల చేయబడే విధంగా, అధికారికంగా నీరు విడుదల చేయబడే విధంగా ఉత్తర్వులు ఏదైతుందో పొందడం జరిగింది. నీరు విడుదల చేయడం జరిగింది. మనకి ఎక్కడికి వచ్చి ఏదైతుందో ఇవాళ ధర్మపురి కానీ బీర్పూర్ కానీ రైతులు ఏ విధమైనటువంటి ఒక ఆందోళనకు గురి కావాల్సినటువంటి ఒక అవసరం లేదు. కొంత జాప్యమైనప్పటికీ కూడా ఏదైతుందో మన వేసంగి పంటకు సరిపడడానికి కావాల్సిన నీరు ఇవాళ ఒక టీఎంసీ విడుదల చేస్తుందో దీంతోనే మనం సరిపెట్టుకోవాలి. ఇది కూడా క్లియర్. అంటే మన రీజనరేటివ్ వాటర్ వస్తుంది కాబట్టి ఏదైతుందో పంట పండే అవకాశం ఉంటుంది. రీజనరేటివ్ వాటర్ వస్తుంది కాబట్టి పంట పండే అవకాశం ఉంటుంది. అంటే వాస్తవంగా ఏదైతుందో ఇవాళ BRS నాయకులు సరే వాళ్ళు గతంలో ఏం చేసిండ్రో ఏమో వాళ్ళకి తెలవాలి. ఇవాళ ఏదైతుందో ఏదో మేము కూడా చేస్తామని చెప్పి అనిపించుకోవడానికి కొరకు ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు, తప్పులేదు దాంట్లో. కానీ ఏదైతుందో ఒకసారి వాళ్ళ గతం ఏం చేసిందో పరిశీలించి కూడా బాగుంటుంది. ఇదే రోళ్లవాగు బ్రీచ్ అయిపోయి ఏదైతుందో మొత్తం బీర్పూర్ మండలం నరసింహపల్లె కానీ తుంగూరే కానీ తలధర్మరమే కానీ మొత్తం భూములు అన్ని కోత గురైనాయి. మీకు అందరు తెలుసు అని చెప్పి అంటున్నా. ఇప్పుడు వీరి దగ్గర తొంతాపురే కానీ చైనే కానీ మొత్తం కోత గురైపోయినాయి. ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు. ఇవాళ వందల ఎకరాలు ఏదైతుందో ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఏదైతుందో రోళ్లవాగు సాంకేతిక లోపంతో ఇవాళ బ్రీచ్ అవుతే వందల ఎకరాలు భూమి కోత గుర్త ఒక్క రూపాయి సాయం చేయలేదు. మత్స్య కార్మికులు ఏదైతుందో పాపాలు మొత్తము మత్స్య సంపద అంతా కోల్పోయింది, మత్స్య సంపద అంతా కోల్పోయిందని చెప్పాడు. ఒక్క రూపాయి సాయం రాలేదు.
సరే, ఏదైనా కానీ ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రైతు కూలీ, రైతు కూలీకి సంబంధించి కూడా ఎవరు కూడా ఊహించలేదు. రైతు కూలీలకు కూడా ఏదైతుందో ఆర్థిక ప్రయోజనాన్ని సమకూర్చడం జరుగుతుంది అని చెప్పి ఎవరు ఊహించలేదు చెప్పంటారు. ఇలా రైతు కూలీలకు కూడా ఏదైతున్నదో వాళ్ళు ఎన్ఆర్ఈజిఎస్ ఒక బేస్ చేసుకొని National Rural Employment Guarantee Scheme క్రింద నమోదు అయి ఉన్నటువంటి ఒక వ్యవసాయ కూలీలు, భూమి లేని నిరుపేదలు, అంటే ఎన్ఆర్ఈజిఎస్లో రైతులు కూడా నమోదై ఉన్నారు. ఎన్ఆర్ఈజిఎస్లో రైతులు కూడా నమోదై ఉన్నారు. మన పరిగణలో తీసుకున్నది ఏంటి అంటే ఎన్ఆర్ఈజిఎస్లో నమోదై ఉన్నటువంటి భూమి లేని నిరుపేద వారికందరికీ సంవత్సరాన్ని 12,000 ఇచ్చే విధంగా, అంటే నెలకు ఒక 1000 రూపాయల చొప్పున ప్రథమంగా మన రాష్ట్రంలో అమలవుతుంది. ఇది కూడా ప్రథమం మన రాష్ట్రంలో అమలవుతుంది. రేపు 26 తారీఖు ఏదైతుందో ఇటు రైతాంగానికి సంబంధించిన రైతు భరోసా కానీ, రైతు కూలీకి సంబంధించినటువంటి ఒక ఆర్థిక సహాయమే కానీ, ఇవన్నీ కూడా రేపు 26 జనవరికి వెళ్ళి ఏదైతుందో మరి అమలు చేయబోతున్న తరుణంలో రైతాంగానికి ఏ విధమైన సౌకర్యాలు ఉండబోతుంది. రేపు పంట కూడా ఏదైతుందో మొత్తం ధాన్యం సేకరణ కూడా ప్రభుత్వ బాధ్యత. ధాన్యం సేకరణ కూడా ప్రభుత్వ బాధ్యత. ఎక్కడైనా కందులు మార్కెట్లో ధర రావటం లేదు అని చెప్పి అనుకుంటే కూడా కందుల కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు. ప్రతి వ్యవసాయ పంటకు మద్దతు ధర అందింప చేయడం ప్రభుత్వ బాధ్యత. అది ఏ పంట అయినా కానివ్వండి, అది ఏ పంట అని కానివ్వండి చెప్పంటున్నా. వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటి కూడా ఏదైతుందో ఈ కనీస మద్దతు ధర కల్పింప చేయటం ప్రభుత్వ బాధ్యత. వరి సన్న రకాలకి ఏదైతుందో ఏసంగిలో కూడా ఎవరైనా రైతు వరి సన్న రకాలు సాగు చేసుకున్నట్టయితే వాళ్ళు కూడా క్వింటల్కి 500 రూపాయలు బోనస్ అమలు చేయడం జరుగుతుంది. ఇది కూడా అక్కడక్కడ చర్చకు వస్తున్నది. మన వర్షాకాలం ఇచ్చిన సంతోషం, మరి ఏ సంగి ఇస్తారా అనేది కూడా చర్చకు ఉన్నది. వేసంగిలో కూడా రబ్బీలో కూడా ఎవరైనా సన్న రకాలు సాగు చేసినట్టయితే సన్న రకాలకి ఏదైతుందో ఖరీఫ్లో ఏ విధంగా 500 రూపాయలు క్వింటల్ బోనస్ ఇవ్వడం జరిగిందో రబ్బీలో కూడా సన్న రకాలకు 500 రూపాయల బోనస్ కల్పించడం జరుగుతుంది.
JAGTIAL జిల్లా అంటే JAGTIAL అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నటువంటి బీర్పూర్ ప్రాంత రైతాంగం కానీ, ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపూర్ మండల లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి సాగునీరు కోసం గత కొద్ది రోజుల నుంచి గోదావరి అంతా ఎండిపోయి ఒక నీళ్ళ చుక్క లేకుండా తీవ్రమైన ఆందోళన పరిస్థితిలో ఉంటే రైతులంతా నా దగ్గరకు వచ్చినారు.
మీరు ప్రభుత్వంలో ఉన్నారు అని ధర్మపురి రైతులు కానీ బీర్పూర్ రైతులు పెద్దలు జీవన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చిన ఏదేమైనా కూడా నాకు చాలా సంతోషకరం అంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా శాసనసభ్యుడిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు వారికి ఉన్న అనుభవాన్ని బట్టి నిన్న సమీక్ష సమావేశం ఏర్పాటు చేసే ముందు 100కు 99% చీఫ్ ఇంజనీర్లు కానీ అధికారులు కానీ ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన సాగునీరుకు సంబంధించినటువంటి రైతాంగం లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ, ధర్మపురి మండలానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ సుమారు 12,000 ఎకరాల భూములకు నీళ్ళు ఇవ్వడం చాలా కష్టము. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పిపై బాగా ఒత్తిడి ఉంది, శివంలో నిర్ణయాలు జరిగిపోయి ఉన్నాయి, రాష్ట్ర క్యాబినెట్లో కూడా ఆమోదం అయిపోయింది, ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆమోదానికి ఓకే అన్నారు. ఒక 1 TMC ఇవ్వాలంటే కష్టం అని చెప్పి సందర్భంలో జీవన్ రెడ్డి గారు సార్ నాకు ఫోన్ చేసిన మొన్న రాత్రి, లక్ష్మణ్ ఏమైతుందో ఎట్లయితుందో తెలియదు అని ఇమీడియట్గా నువ్వు పొద్దున్న బయలుదేరా, దేవుడు తర్వాత మంచిగా గట్టిగా మొత్తం ఇమీడియట్గా రా అని చెప్పాను సార్. అంటే సార్కున్నటువంటి 7 సార్లు MLA గా మంత్రిగా రైతుల మీద ఉన్నటువంటి పట్టు కానీ ఏ విధంగా రైతును ఆదుకునే విషయంలో కూడా ఆ సమీక్ష సమావేశంలో నేను చూసినటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్లను అంటే టెక్నికల్గా వెల్ క్వాలిఫైడ్ అయినటువంటి ఇంజనీర్లను కూడా కన్వీనియన్ చేసి ఈ విధంగా మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం, ఈ విధంగా 12,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు సంబంధించిన రైతాంగాన్ని ఆదుకోగలుగుతాం అనే విషయాన్ని అక్కడ మంత్రి గారిని మెప్పించి అధికారులకు విషయమైనటువంటి సూచన చేసి మరి ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు నీళ్లు వదిలేటువంటి కార్యక్రమాన్ని అమలయ్యే విషయంలో పట్ల ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనస్ఫూర్తిగా వారికి నేను ఒక ఎందుకంటే రైతుల పక్షాన ప్రతినిధిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా మా పెద్ద జీవన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఆ సార్ గిట అది గిట ఆ విషయం ఆ అధికారులను కూడా కన్వీన్ చేయకపోయినట్టయితే ఈరోజు 12,000 ఎకరాలకు సంబంధించిన రైతులు కూడా రోడ్డు దిక్కు వచ్చాడు, రైతు మొత్తం పంట పొలాలు ఎండిపోయాయి. అవి చాలా సంతోషం. ఎందుకంటే మనకున్నటువంటి సార్కున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏ విధంగా రైతును ఆదుకోవాలి, ఏ విధంగా మన నీళ్ళు వస్తాయి, ఏ విధంగా ఆ రైతును ఆ పంట పొలం ఎండిపోకుండా విషయంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ గారిని మెప్పించి ఈ విధంగా టెక్నికల్గా ఈ విధంగా ఉన్నదని చెప్పి ఆ ఇంజనీర్లను కూడా మెప్పించి ఈ విధంగా రైతును ఆదుకున్న విషయంలో మరొకసారి మనస్ఫూర్తిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా మనస్ఫూర్తిగా వారికి నేను నమస్కారాలు అభినందన తెలియజేసుకుంటూ మా రైతులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఈ సాగునీరు విషయంలో కూడా ఇంత డెప్త్గా ఎవరు కూడా పట్టించుకోలేరు. ఎందుకంటే ఉదాహరణ ఒకటే, మేము మీడియా మిత్రులకు ఎక్కువ చెప్పకుండా ఒకటే విషయం చెప్తున్నా. 60 కోట్లతోని రోలవాగు మొదలైతే 140 కోట్లకు తీసుకుపోయినారు. ఆ పుణ్యం వాళ్ళదే.
ఫారెస్ట్కు సంబంధించినటువంటి ఏదైతే క్లియరెన్స్ కూడా తెచ్చుకునే పరిస్థితులు వాళ్ళే విప్పుగా, వాళ్ళే మంత్రులు, వాళ్ళే రాజ్యమీలు, వాళ్ళే సర్కారు ఉన్నారు. మొత్తం టీఆర్ఎస్ పార్టీ, BRS పార్టీ నాయకులు అక్కడ ఉన్నారు ఈ జిల్లాలో. రోళ్ళవాగుకు సంబంధించిన సమస్య గిట్ట పరిష్కారం చేసినట్టయితే ఇలా బీర్పూర్ మండల రైతాంగం సాగునీరు ఉన్న ఇబ్బంది ఉండపో, ఇలా ధర్మపురి రైతాంగం కూడా ఇంత ఆందోళన పరిస్థితులు రాకపోయి. ఏదేమైనా ఉన్నటువంటి అదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అప్పుడున్నటువంటి హరీష్ రావు అంటే మీ ఉదాహరణ మా మీడియా మిత్రులు చెప్తుంది రాయండి దయచేసి. మా మేడారం రిజర్వాయర్ దగ్గర ఆడ వండుకున్న నీళ్ళు పట్టుకుపోయినారు. ఆడ మేడారం రిజర్వాయర్ కాడ మేము ఎక్కడ పొక్క కొడతామని మేడారం ధర్మారం మండలం అని చెప్పి అక్కడ బండు చేయించుకొని అక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోయి మల్లన్న సాగర్ కొండపోచమ్మ రంగనాథ సాగర్ నింపుకున్నారు. ఇదే హరీష్ రావు, ఇదే మనది కేసీఆర్, ఇదే కేటీఆర్. మరి అప్పుడు పనిచేసిన మాజీ మంత్రి ఏడవైండా? అప్పుడు టీఆర్ఎస్ పార్టీ పనిచేసిన ఎమ్మెల్యేలు దగ్గర ఏడవైండు? మన ప్రాంతానికి సంబంధించిన రూలవా కానీ మన ప్రాంతానికి సాగునీరు విషయంలో కానీ ఎందుకు వారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏమి మాట్లాడి శాశ్వత పరిష్కారం ఎందుకు వెతకలేదు? ఒక్కటే ఇంట్లో ఇప్పుడు మాకు రంగనాథపల్లికి సంబంధించిన విషయం నేను కాక నిన్న పోయినా రంగనాథపల్లికి సంబంధించిన 27 గ్రామాలకు ప్రతిసారి జీవన్ రెడ్డి గారిని నీళ్ళు ఇప్పిస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సారే నీళ్ళు ఇప్పిస్తాడు చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి. ఆ రైతులను తీసుకుని పోతే అక్కడ రైతులంతా ఏమైనా సుమారు 200 మంది రైతులు వచ్చారు. ఆ రంగనాథపల్లి సాగర్కి సంబంధించిన చెరువు ఏదైతుందో ఆ చెరువును రిజర్వాయర్ చేస్తే సుమారు 30 గ్రామాలు 40 గ్రామాలు బతికేది. రిజర్వాయర్ చేయకుండా అడిషనల్ టీఎంసీ అని చెప్పేసి డీకొండ దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేసి వందలాది ఎకరాల యొక్క రైతుల భూములు తీసుకున్నారు. కోట్లాది రూపాయల యొక్క బడ్జెట్ పెట్టి అక్కడ పక్కనే పెద్ద చెరువు ఉండి అన్ని విధాల అనుకూలమైన వాతావరణం ఉన్నా కూడా అది చేయకుండా ఢీకొండల వందలాది ఎకరాల 20 లక్షలకు ఎకరం భూమిని 9 లక్షల చొప్పున రైతుల భూమిని గుంజుకున్నారు. ఒక మన బైపాస్ నుంచి ఒక కాలువ 7 కోట్లతో కాలువ తయారు చేస్తానంటే ప్రతిపాదన అంతా ఇంజనీర్లంతా తయారు చేసి మన కలెక్టర్ గారి రివ్యూ మీటింగ్లో చెప్తున్నారు ఇరిగేషన్ వారు. నా నియోజకవర్గానికి సంబంధించిన ఎక్కడెక్కడ నీళ్ళకి సంబంధించిన ఇబ్బంది ధర్మపురి జిల్లాలో నియోజకవర్గాలు కానీ JAGTIAL జిల్లాలో అంటే వారు చెప్పారు, సార్ మేము ప్రతిపాదన తయారు చేసినాం 7 కోట్ల రూపాయలకు బైపాస్కి వెళ్ళి చేస్తే నీళ్ళు వచ్చేది, అది వద్దని చెప్పి 300 కోట్ల రూపాయల ప్రతిపాదన తయారు చేయమన్నారు. ఆ 300 కోట్ల రూపాయలు ఎందుకు పోతాడు, కమిషన్లు వస్తాయి. ఇదే దృష్టి గతంలో 2014 నుంచి 2023 వరకు పనిచేసినటువంటి ఏదైతే మంత్రులు కానీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారి దృష్టి ఏంటంటే ఎన్నో కాంట్రాక్ట్లు వస్తాయి, కాంట్రాక్ట్లలో ఏ విధంగా బడ్జెట్ పెరుగుతుంది, ఏ విధంగా కమిషన్లు వస్తాయి ఆలోచన తప్ప ఎక్కడ కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచన లేదు. ఏదేమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా JAGTIAL జిల్లా పక్షాన నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన 12 వేల ఎకరాల రైతుల భూములను ఆదుకున్నందుకు అన్ని విధాలు కూడా ఇచ్చిన మాట అమలై జీవో ఇచ్చిన సాయంత్రం 8 గంటలకు జీవో ఇచ్చినారు. పెద్ద హానరబుల్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, MLA లక్ష్మణ్ కుమార్ గారు వచ్చి ఈ విధంగా మీటింగ్లో పాల్గొన్నారు. ఈ మీటింగ్లో వారి యొక్క సూచన ఈ విధంగా చెప్పడం జరిగింది. మినిట్స్ రికార్డ్ చేసి ఆన్ రికార్డ్ పేపర్ కాబట్టి గవర్నమెంట్ నుంచి సాయంత్రం ఆర్డర్ తీసుకొని ఇప్పుడు 2 గంటల నీళ్లు విడుదల చేసింది. ఇది రైతుల మీద మాకున్నటువంటి శ్రద్ధ.
మన వడ్ల కొనుగోలు కూడా చూసి ఎక్కడైనా కటింగ్ అయిందా? 4 కిలోలు 5 కిలోలు గతంలో చేసిన ఇక్కడ కటింగ్ చేసిన మీరు సాక్ష్యం దాన్ని. మరి రైతుల పక్షాన్ని ఈ విధంగా మేము ఎప్పుడు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారి జిల్లాకు సంబంధించిన పెద్ద వారి నేతృత్వంలో కూడా ఈ రైతాంగం అంతా కూడా ఎక్కడ కూడా ఆందోళన పడదు. ఏ సమస్య వచ్చినా మేము పరిష్కారం చేయడానికి ప్రభుత్వం తరఫున అందుబాటులో ఉంటామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన రైతులు కానీ ధర్మపురి మండలానికి సంబంధించిన రైతాంగం అంతా కూడా ఈ రాత్రి వరకు కానీ రేపు సాయంత్రం వరకు కానీ ఈ నీళ్లు వాళ్ళకు సంబంధించినటువంటి నది లోపల వస్తాయనే విషయాన్ని, గోదావరి నది లోపల వస్తాయనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అదేవిధంగా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కాబట్టి పెద్దలు శాసన మండలి సభ్యులు గౌరవ మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను చెప్తాను. మాకాడ స్ట్రెంత్ ఎట్లొచ్చిందంటే because of the proposal sent by the collector, because of the proposal sent by the collector. Collector గారు ఏం 12,000 ఎకరాలు సాగుకు సంబంధించి ప్రత్యేకంగా ప్రభుత్వం నీరు విడుదల చేస్తేనే కానీ అవకాశం లేదు అన్నటువంటి ఒక వారు ఏదైతే లక్ష్మణ్ గారు రివ్యూ చేసి ఇది మాకు బేస్ అయింది. దయచేసి అందుకే మీకు కాపీ ఇచ్చింది. సరే. సాయి.